అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ లేడీస్లో పీరియడ్స్ ప్రాబ్లం అంటే పీరియడ్స్ అవుతూ అవుతూ సడన్గా స్టాప్ అయిపోతాయి. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత సపోజ్ 45 ఇయర్స్ తర్వాత 45 to 50 మధ్యలో స్టాప్ కావడం అనేది కామన్, మెనోపాజ్ అంటాం దాన్ని. అలా కాకుండా ఇంకా కొంచెం 40 అబౌవ్ తర్వాత ఏదో 42కో 43కో ఆగిపోయాయి అనుకోండి, పోనీ ఎర్లీ మెనోపాజ్ అనుకోవచ్చు. కానీ 20-25 ఇయర్స్, 18-19 ఇయర్స్ పిల్లలకు కూడా పీరియడ్ స్టాప్ అవుతుంది. ఎప్పుడు స్టార్ట్ అవుతాయో తెలియదు. స్టాప్ అయిపోతే 3-4 నెలల పాటు రావు. వచ్చాయా 3-4 నెలలు కంటిన్యూ అవుతాయి. దానివల్ల అనీమియా ప్రాబ్లం వస్తుంది, రక్తహీనత ప్రాబ్లం రావడము, సివియర్ పెయిన్ ఉండడము, ఆ డిస్కంఫర్ట్ చాలా. అసలు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ అయ్యేటువంటి ఋతుచక్రము బ్రేక్ అయిపోయిందంటే, ఆగిపోయినప్పుడు ఎంత సివియర్గా డిస్కంఫర్ట్ ఉంటుందో లేడీస్ని అడిగితే తెలుస్తుంది. అంత సివియర్ ప్రాబ్లం. దానికి స్టెరాయిడ్ మెడికేషన్ వాడుతూ ఉంటారు. అంటే కారణాలు చాలా ఉంటాయి. ఒకటి స్ట్రెస్ లెవెల్స్ పెరగడము, అలాగే ఓవర్ వెయిట్ ఉండడము, సడన్గా బరువు తగ్గడం కూడా, అలాగే ఓవర్ ఎక్సర్సైజ్ చేయడం కూడా ఒక రీజన్. కాంట్రాసెప్టివ్ పిల్స్, ఈ గర్భ నిరోధక మాత్రలు వాడటం, కొన్నిసార్లు కొన్ని స్టెరాయిడ్ మెడికేషన్ వాడడం, ఇంటర్నల్గా తీసుకోవడం అది, అలాగే పీసీఓడి ప్రాబ్లము, ఫైబ్రాయిడిటిస్, ఇవన్నీ రీజన్ చాలా పీరియడ్ స్టాప్ కావడానికి. ఏం చేస్తారు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి హార్మోన్స్ని స్టిమ్యులేట్, హార్మోన్ ట్యాబ్లెట్స్ ఇవ్వడం వల్ల, మెడికేషన్ ఇవ్వడం వల్ల పీరియడ్స్ అవుతాయి. అది వస్తాయి. అది వాడినప్పుడు ప్రతి నెల వాడాలంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా. అది స్టిమ్యులేట్ కావాలి మనకు. ఆ ఎఫ్ఎస్సి, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, ఓకే, ఇటువంటివి హార్మోన్స్ స్టిమ్యులేట్ బ్రెయిన్ హైపోథలామస్ నుంచి స్టిమ్యులేట్ కావాలి. హైపోథలామస్ నుంచి స్టిమ్యులేట్ కావాలి అంటే మరి దాన్ని స్టిమ్యులేట్ చేసేది కేవలం కెమికలేనా? కెమికల్ లేకుండా మనం చేయలేమా? చేయొచ్చు. న్యాచురల్ ఫైటోకెమికల్స్ ఉంటాయి, ఫైటోస్టెరాయిడ్స్ చాలా ఉంటాయి, అలాగే టానిన్స్, సెపోనిన్స్, ఇటువంటివి మనకు చుట్టూ ఉండేటువంటి మొక్కల్లో మనకు ఖచ్చితంగా దొరుకుతాయి. మన ఇంట్లో ఉండేటువంటి మొక్కల్లోనే దొరుకుతాయి ఇవి. అటువంటి ఫైటోస్టెరాల్స్ని కానీ వాడగలిగితే డైరెక్ట్గా మీకు హైపోథాలమస్ స్టిమ్యులేట్ అవుతుంది.
మీకు థైరాయిడ్ TSH levels ఎలా వస్తున్నాయో అలాగే FSH, LH ఇటువంటివి కూడా పైనుంచి వస్తాయి. అవి డైరెక్ట్గా ఆ టైంకి రిలీజ్ అయిపోయి స్టిమ్యులేట్ చేయాలి. మీకు తగ్గాయని అనుకున్నాం కదా, అవి స్టిమ్యులేషన్ చేయాలి అంటే ఈ ఫైటోకెమికల్స్ ఉన్నటువంటి పదార్థాలను మనం వాడుకోవాలి. ఇంట్రెస్టింగ్ ఉంది కదా, ఏ మందు వాడకుండా చేయొచ్చు. ఏందో తెలుసా, దీనికి బాగా పనికొచ్చేది ఎర్ర పువ్వు, ఎర్ర మందారం, దాసాని పువ్వు అని కూడా కొన్ని చోట్ల అంటూ ఉంటారు దీన్ని. సో ఆ మందార పువ్వుల్లో మనం మాట్లాడుకున్నటువంటి ఈ ఫైటోస్టెరాల్స్, టానిన్స్, సెపోనిన్స్ ఇవన్నీ కూడా హై డోస్లో ఉంటాయి. దీంట్లో కార్టికోస్టెరాయిడ్స్ కూడా ఉంటాయి. అలాగే కార్డియాక్ మెడిసిన్ కూడా దీంట్లో దొరుకుతుంది. ఒకసారి మనం చెప్పున్నాం, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కూడా ఇది వాడుకోవచ్చు అని చెప్పి. సో అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా దాంట్లో చాలా ఎక్కువ ఉంటాయి, చాలా ఉన్నాయి. ఇంకా మిగతా పొలంలో కూడా కంపేర్ చేసుకుంటే దీంట్లోనే చాలా ఎక్కువ ఉంటాయి. అందుకు కూడా ఇది కన్జ్యూమబుల్, తీసుకోవచ్చు, ఈజీగా తినొచ్చు. అందుకోసం అని చెప్పి మీకు కావాల్సింది 6 ఈ కస్తూరి పూలు కావాలి. ఓకే, 6 కస్తూరి పూలు తీసుకొని దాని లోపల ఉన్నటువంటి ఆ తొడలు అవన్నీ తీసుకుని ఉత్త పూలు, ఆ రెడ్ ఉంటాయి కదా రేకులు, ఆ రేకులు తీసుకొని దాన్ని డైరెక్ట్గా తినేయండి. పొద్దున 3, సాయంత్రం 3 తీసుకోవాలి. అంటే మీరు 50-60 కిలోల వెయిట్ మధ్యలో ఉంటే 3 పూలు సరిపోతాయి. 80 కేజీల పైన ఉంటే 4 పూలు కావాలి. 100 కేజీల పైన ఉంటే 5 పూలు తీసుకోవాలి. పొద్దున 5, సాయంత్రం 5. ఇలా చేసి దాని తర్వాత వేడి నీళ్ళు తాగండి. గంట వరకు ఎటువంటి ఆహారం తీసుకోవద్దు. గంట ముందు, గంట తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోవద్దు. బాగా నమిలి మింగాలి. బాగా నమిలి మింగినప్పుడే ఇవి చాలా వరకు మనకు టైలిన్ అని చెప్పి ఉంటుంది ఎంజైమ్ ఈ సెలైవాలో. ఓకే, దాంతోనే అక్కడే దాని యొక్క ఎక్స్ట్రాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అది గ్రాడ్యువల్గా లోపలికి గ్యాస్ట్రిక్ జ్యూస్లు కలిసి ఇవన్నీ రిలీజ్ అయిపోయి లోపలికి అబ్జర్వ్ అవుతుంది. మీకు డైరెక్ట్గా హార్మోన్ స్టిమ్యులేషన్ జరుగుతుంది.